జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబు పై చర్యలు తీసుకోవాలంటూ కొత్తవలస ప్రెస్ క్లబ్ సభ్యులు కొత్తవలస జంక్షన్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు కొవ్వొత్తులు వెలిగించి నిరసన ప్రదర్శన చేశారు ముందుగా కొత్త స్థానిక సర్కిల్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతి పత్రం అందజేశారు అనంతరం ఎఫ్టిపి న్యూస్ విశ్వనాథ హరికుమార్ మాట్లాడుతూ సమాజంలో రాజ్యాంగ వ్యవస్థలకు మరియు ప్రజలకు మధ్య వారతిగా ఉంటుంది సమాజ శ్రేయస్ కోసం పాటుపడే జర్నలిస్టులపై ఇంత పాశవికంగా దాడి చేయడం సమంజసం కాదని ఇటువంటి క్రూర చర్యలకు పాల్పడిన సినీ నటుడు మోహన్ బాబుపై తక్షణం చర్యలు తీసుకొని అరెస్టు చేయాలని ఇటువంటి దాడుల నుంచి జర్నలిస్టుల రక్షణ కోసం ప్రభుత్వం చట్టాన్ని తీసుకురావాలని ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన జర్నలిస్టు సోదరులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని లేనిచో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేసి న్యాయం జరిగే వరకు పోరాడతామని ఈ సందర్భంగా జర్నలిస్టులు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పాత్రికేయులు వర్మరాజు గాడి ప్రసాద్ కాకర శ్రీనివాసరావు ప్రసాద్ గోవిందరావు శ్రీను సంతోష్ సాల్మన్ రాజ్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో కొత్త వలస ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు యూట్యూబ్ అందరిలో కూడా ఈరోజు మొన్న గతంలో జరిగిన రెండు రోజుల క్రితం జరిగిన సినీ నటుడు మోహన్ బాబు ఇంటి గొడవలు రోడ్డు వరకు వచ్చాయని విషయం అందరికీ తెలిసిందే ఆ విషయం తెలుసుకున్న పాత్రికేయులు వీడియో తీస్తున్న సమయంలో మోహన్ బాబు గారిని వచ్చి టీవీ నైన్ పాత్రికేయుడు వచ్చి క్వశ్చన్ చేయగా లోగో తీసుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది ఇది ఎంత ఎంతవరకు సమంజసమని మేము ఖండిస్తున్నాము ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే ఇంకా పాత్రికేయులు ఏమవ్వాలి అదేవిధంగా సిరినాయుడు మోహన్ బాబు నాలుగు గోళ్ళ మధ్య గొడవ అయితే పాత్రికేయులు ఎవరు లోపలికి అది బహిరంగ ప్రదేశాల్లో గొడవలు అయ్యాయి కాబట్టి మేమందరం కూడా దాన్ని వీడియో తీసి మా పాత్రికేయులు ఇలా టీవీలో టెలికాస్ట్ చేయడం జరిగింది దానిపై దాడి చేయడమే కాక ఇప్పుడు ఎవరైతే టీవీ నైన్ రంజిత్తున్నారో ఉన్నారో టీవీ ఫైవ్ ఉన్నారో వాళ్ళిద్దరికీ క్షమాపణ చెప్పాలి అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ వారు కూడా సిరినాడు మోహన్ బాబుపై చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని మేము కొత్త వలస మీడియా అందరి తరఫున కూడా కోరుతున్నాం